హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఇచ్చి మందారాలు, కనకాంబరాలు కోసుకుందాము. ఈరోజు పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. కిచెన్ వేస్ట్ లిక్విడ్ బలమైన లిక్విడ్ అండి మొక్కలకి. ఇది 2-3 రోజులదండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఈ లిక్విడ్ని డైరెక్ట్గా ఇచ్చేద్దాము పండ్ల మొక్కలకి. డైరెక్ట్గా ఇవ్వడం వలన చాలా బలం అండి మొక్కలకి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటాయి, వేళ్ళు కూడా స్ట్రాంగ్గా బలంగా ఉంటాయండి డైరెక్ట్గా ఇవ్వడం వలన. ఎందుకంటే ఇందులో చాలా రకాలు కలిసి ఉంటాయి. మనం అన్ని రకాలు వేస్తాం కదండి ఈ లిక్విడ్లో. కాఫీ పొడి, టీ పొడి, దోశ పిండి, ఇడ్లీ పిండి, కూరలు, పప్పులు అన్ని రకాలు ఉంటాయండి. అందువలన మొక్కలకి చాలా బలము, చాలా హెల్దీ అండి పండ్ల మొక్కలకి. ఈ లిక్విడ్ పండ్ల మొక్కలకి ఇస్తే చాలా బలం అండి. పూత పిందె బాగా వస్తుంది, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. ఎందుకంటే ఇది బలమైన లిక్విడ్ కాబట్టి చాలా రకాలు కలిసి ఉంటాయి కదండి. అందుకని మనం డైరెక్ట్గా ఇస్తున్నాము. ఇప్పుడు డైరెక్ట్గా ఇవ్వడం వలన పూత పిందె బాగా వస్తాయి, కాయలు పెద్ద పెద్ద సైజులో వస్తాయి. సమ్మర్లో మన మొక్కలు పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ ఉంటాయండి మన పండ్ల మొక్కలు. ఈ లిక్విడ్ని పూత పిందె మీద ఉన్న మొక్కలకి ఇస్తే హెల్దీగా పచ్చగా ఉంటాయి, పిందెలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అందుకని నేను ఈరోజు డైరెక్ట్గా ఇస్తున్నానండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ని. ఎందుకంటే మన పండ్ల మొక్కలు పూత పిందె మీద ఉన్నాయి. అలాంటప్పుడు మనం బలమైన లిక్విడ్ ఇస్తే పిందెలు పెద్ద సైజులో వస్తాయి మనకి కాయలు. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. నిమ్మ మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. నిమ్మ మొక్క ఒక్కటేనండి, ఇంకా పూత పిందె రావాల్సింది, అన్నిటికి వచ్చాయి. ఇది ఎప్పుడు వస్తుందో ఏమో వెయిట్ చేస్తున్నాను. లిక్విడ్ ఇస్తున్నా.
జామ మొక్కకి ఇద్దాము లిక్విడ్ని. చూడండి జామకాయలు. మరి మనకి కాయలు పెద్ద సైజులో రావాలంటే మనం బలానికి ఇస్తూ ఉండాలండి. మనం ఇస్తేనేనండి అవి కూడా ఇచ్చేది కాయలు పండ్లు. చూడండి ఎంత సైజులో ఉందో జామ, మీకు కనపడుతుందో లేదో. ఇవో పిందెలండి. ఈ పిందెలన్నీ మనకి పెద్ద సైజులో రావాలి కాయలుగా. మనం మంచి మంచి లిక్విడ్స్, బలమైన లిక్విడ్స్ ఇస్తూ ఉంటే కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నాను. మునగ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. మునగ మొక్క చూడండి హెల్దీగా ఎలా ఉందో, చాలా బాగా పెరుగుతుంది మునగ మొక్క. ఈ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇలా డైరెక్ట్గా ఇవ్వడం వలన చాలా బలం అండి మొక్కలకి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి ఎండాకాలంలో. దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. 2 దానిమ్మ మొక్కలు ఉన్నాయి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో దానిమ్మ. ఈ పిందెలన్నీ మనకి పెద్ద సైజులో రావాలి. పెద్ద సైజులో రావాలంటే కిచెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ మనం ఇస్తూ ఉండాలి. మనం ఇస్తూ ఉంటేనేనండి కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఈ పిందెలన్నీ మనకి పెద్ద సైజులో రావాలి, అందుకనే మనం లిక్విడ్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చేద్దాము 2 మొక్కలకి. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. ఈ మొక్కకి పూత పిందె రావాలండి. ఈ మొక్కకైతే పిందెలు వచ్చాయి. ఈ మొక్కకు కూడా వచ్చాయండి, కానీ బొచ్చు పురుగు పట్టడం వలన కొంచెం డల్ అయింది ఈ మొక్క. ఇప్పుడు మాత్రం హెల్దీగా బాగుంది ఈ దానిమ్మ కూడా. ఇంకా రావాలి పూత పిందె. ఈ మొక్క స్వీట్ లెమన్, స్వీట్ లెమన్కి కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి కాయలు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ మనకి పెద్ద సైజులో రావాలండి. పెద్ద సైజులో రావాలి అంటే మనం లిక్విడ్స్ ఇవ్వాలి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ అయితే చాలా బలం అండి మొక్కలకి. ఇలాంటి పూత పిందెల మీద ఉన్నప్పుడు మనం కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే కాయలు పెద్ద సైజులో వస్తాయి. మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉంటాయండి సమ్మర్లో.
లిక్విడ్ ఇస్తున్నా. చెర్రీ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి, చెర్రీస్ పండుతున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, 4 ఉన్నాయి ఒకే చోట. కనపడుతున్నాయా మీకు? కాయలు బాగా వచ్చాయండి చెర్రీస్ మనకి. అందుకనేనండి బలమైన లిక్విడ్స్ ఇవ్వాలి. కొన్ని అయితే పండుతున్నాయి. ఈ చెర్రీస్ ఇంతవరకు నేను తినలేదండి, ఫస్ట్ టైము పండుతున్నాయి కదా, ఇంకా తినాలి. లిక్విడ్ ఇస్తున్నా. సపోటాకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. సపోటాకి పిందెలు రాలేదండి, పూతే వచ్చింది. ప్రతి కొమ్మకి వచ్చింది పూత, ఇంకా పిందెలు రావాలి. లిక్విడ్ ఇచ్చేద్దాము. అంజీరా అండి ఈ మొక్క. అంజీరాకి పిందెలు వచ్చాయి చూడండి. చూడండి ఎలా వచ్చాయో పిందెలు. ఈ పిందెలు మనకి పెద్ద సైజులో రావాలండి. పెద్ద సైజులో రావాలంటే మనం బలమైన లిక్విడ్స్ ఇవ్వాలి. అంజీరాకి ఇస్తున్నా. పచ్చిమిర్చికి ఇచ్చేద్దాము లిక్విడ్ని. లాస్ట్ మొక్క కరివేపాకుకి ఇచ్చేద్దాము లిక్విడ్ని.
మీరు కూడా మీ పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ని ట్రై చేయండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చినా, కిచెన్ వేస్ట్ ఇచ్చినా మంచి బలం అండి మొక్కలకి. పూత పిందె బాగా వస్తాయి, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి సమ్మర్లో. పండ్ల మొక్కలన్నిటికీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేసాను. ఇప్పుడు కనకాంబరాలు, మందారాలు కోసుకుందాము. కనకాంబరం పూలు కోసుకుందాము. కనకాంబరం మొక్కలు మాత్రం డల్గా ఉన్నాయండి, పూలు మాత్రం బాగా పూస్తున్నాయి. కోసుకుందాము కనకాంబరం పూలు. ఈరోజు మనం పండ్ల మొక్కలకి మంచి లిక్విడ్ ఇచ్చామండి, బలమైన లిక్విడ్ ఇచ్చాము. ఇంకా కనకాంబరాలు కోసుకుంటున్నాము. బాగా పూస్తున్నాయండి కనకాంబరాలు. కనకాంబరం మొక్కలు మాత్రం డల్ అవుతున్నాయండి ఎండలకి. ఈ మొక్కలకు కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి కనకాంబరం మొక్కలకి, హెల్దీగా పచ్చగా ఉండడానికి. చేద్దామండి అది కూడా ఒకసారి. ఇన్ని వచ్చాయండి కనకాంబరాలు. ఇందులో మల్లెపూలు వేసుకుని కట్టుకుంటే చాలా బాగుంటాయండి, అందంగా ఉంటుంది మాల. మందార పూలు కోసుకుందాము. బాగా పూస్తున్నాయండి మందారాలు. చూడండి ఎన్ని పూసాయో. మళ్ళీ ఉదయం దేవుడికి కూడా పెట్టాను. పక్కన మైకు పెట్టారండి, డిస్టర్బెన్స్గా ఉంది. బుల్లి మందారం కూడా కోస్తున్నాను. ఇవిగోండి మందారాలు, ఇవి బుల్లి మందారాలు, ఇవి రెడ్ కలర్ మందారాలు, ఇవి కనకాంబరాలండి. ఈరోజు హార్వెస్ట్ అనమాట, పువ్వుల హార్వెస్ట్.